మొదటి ప్రశ్న, భీష్ముడు శరశయ్యపై పడిన తర్వాత ఎవరి అనుమతితో ప్రాణాలు నిలిపాడు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి గంగాదేవి, ఆప్షన్ సి ధర్మదేవుడు, ఆప్షన్ డి సూర్యుడు. Your time start now. Answer option A కృష్ణుడు. రెండవ ప్రశ్న, జయద్రథుడిని రక్షించడానికి ద్రోణుడు ఏ వ్యూహం వేశాడు? ఆప్షన్ ఏ చక్రవ్యూహం, ఆప్షన్ బి పద్మవ్యూహం, ఆప్షన్ సి త్రివ్యూహం, ఆప్షన్ డి మకర వ్యూహం. Your time start now. Answer option B పద్మవ్యూహం. మూడవ ప్రశ్న, అర్జునుడి బాణంతో సూర్యాస్తమయం మాయగా ఎందుకు జరిగింది? ఆప్షన్ ఏ దేవతల కోరిక, ఆప్షన్ బి కృష్ణుడి మాయ, ఆప్షన్ సి అర్జునుడి వరం, ఆప్షన్ డి కాలదోషం. Your time start now. Answer option B కృష్ణుడి మాయ. నాలుగవ ప్రశ్న, కర్ణుడు భూమిలో రథచక్రం ఇరుక్కున్నప్పుడు ఏమి కోరాడు? ఆప్షన్ ఏ నీరు, ఆప్షన్ బి క్షమ, ఆప్షన్ సి యుద్ధ విరామం, ఆప్షన్ డి ధర్మయుద్ధం. Your time start now. Answer option C యుద్ధ విరామంని కోరాడు. ఐదవ ప్రశ్న, అశ్వత్థామ చేసిన అత్యంత భయంకరమైన పాపం ఏది? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్ర ప్రయోగం, ఆప్షన్ బి గురుద్రోణుని అవమానం, ఆప్షన్ సి పాండవ శిబిరంపై దాడి, ఆప్షన్ డి ఉప పాండవుల హత్య.
ఆన్సర్ ఆప్షన్ డి ఉప పాండవుల హత్య. ఆరవ ప్రశ్న, అశ్వత్థామపై చివరికి ఏ శిక్ష విధించబడింది? ఆప్షన్ ఏ మరణశిక్ష, ఆప్షన్ బి బంధనం, ఆప్షన్ సి శాపగ్రస్త జీవితం, ఆప్షన్ డి దేశ నిర్బంధం. Your time start now. Answer option C శాపగ్రస్త జీవితం. ఏడవ ప్రశ్న, ద్రోణాచార్యుడు సైన్యాధిపతిగా ఉన్నప్పుడు ఏ రోజు యుద్ధం జరిగింది? ఆప్షన్ ఏ 10వ రోజు, ఆప్షన్ బి 11వ రోజు, ఆప్షన్ సి 12వ రోజు, ఆప్షన్ డి 13వ రోజు. ఆన్సర్ ఆప్షన్ బి 11వ రోజు యుద్ధం జరిగింది. ఎనిమిదవ ప్రశ్న, అభిమన్యుడి మరణానికి నేరుగా బాధ్యుడైన యోధుడు ఎవరు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి దుశ్శాసనుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి దుశ్శాసనుని కుమారుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ కర్ణుడు. తొమ్మిదవ ప్రశ్న, అభిమన్యుడిని చక్రవ్యూహంలో ఒంటరిగా వదిలేసింది ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి జయద్రథుడు, ఆప్షన్ డి భీష్ముడు. Your time start now. Answer option C జయద్రథుడు. 10వ ప్రశ్న, జయద్రథుడు ఎక్కడ సంహరించబడ్డాడు? ఆప్షన్ ఏ ద్రోణుని శిబిరం, ఆప్షన్ బి కర్ణుని రథం దగ్గర, ఆప్షన్ సి కౌరవసేన మధ్యలో, ఆప్షన్ డి అరణ్యంలో.
ఆన్సర్ ఆప్షన్ సి కౌరవ సేన మధ్యలో సంహరించబడ్డాడు. 11వ ప్రశ్న, జయద్రథుని తల ఎక్కడ పడింది? ఆప్షన్ ఏ కృష్ణుని రథం మీద, ఆప్షన్ బి దుర్యోధనుని ముందు, ఆప్షన్ సి అతని తండ్రి ఒడిలో, ఆప్షన్ డి భీష్ముని దగ్గర. ఆన్సర్ ఆప్షన్ సి అతని తండ్రి ఒడిలో పడింది. 12వ ప్రశ్న, జయద్రథుని తండ్రి శాపం ఏమిటి? ఆప్షన్ ఏ కుమారిని చంపినవాడు మరణిస్తాడు, ఆప్షన్ బి తల నేలపై పడితే తండ్రి మరణిస్తాడు, ఆప్షన్ సి తల ఒడిలో పడితే తండ్రి మరణిస్తాడు, ఆప్షన్ డి తల అగ్నిలో పడాలి. ఆన్సర్ ఆప్షన్ బి తల నేలపై పడితే తండ్రి మరణిస్తాడు. 13వ ప్రశ్న, ద్రోణాచార్యుడి ఆయుధాలు వదిలేలా చేసిన వార్త ఏది? ఆప్షన్ ఏ దుర్యోధన మరణం, ఆప్షన్ బి కర్ణుడి గాయపడడం, ఆప్షన్ సి అశ్వత్థామ మరణం అనే అబద్ధం, ఆప్షన్ డి భీష్ముని శాపం. ఆన్సర్ ఆప్షన్ సి అశ్వత్థామ మరణం అనే అబద్ధం. 14వ ప్రశ్న, ద్రోణాచార్యుడు ఆయుధాలు వదిలిన వెంటనే ఎవరు సంహరించారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి ధృష్టద్యుమ్నుడు, ఆప్షన్ డి భీముడు. ఆన్సర్ ఆప్షన్ సి ధృష్టద్యుమ్నుడు. 15వ ప్రశ్న, కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కోవడానికి కారణమైన శాపం ఎవరిది? ఆప్షన్ ఏ పరశురాముడు, ఆప్షన్ బి భూదేవి, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి బ్రహ్ముడు. Your time start now. Answer option B Bhudevi.